బిగ్ బాస్ సీజన్ ఎయిట్ గనక మనం చూసుకున్నట్టయితే దా సీజన్లో ఒక ఫైర్ బ్రాండ్ అయిన సోనియా ఆకుల బిగ్ బాస్ సీజన్ ఎయిట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తన ని- తన లవ్ని తను నిజం చేసుకుంది, పెళ్లి రూపంలో సాకారం చేసుకుంది. అయితే ఆ, ఇంకా ఎంగేజ్మెంట్ తర్వాత నిన్న పెళ్లి కూడా చాలా గ్రాండ్గా జరిగింది. ఈ క్రమంలో సోనియాకు ఊహించిన సన్నివేశం అనే సంఘటన అని చెప్పుకోవాలి. అదేంటి అంటే సోనియా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత గౌతమ్, నిఖిల్, నబీల్ వీళ్ళ ముగ్గురు కూడా టైటిల్ రేస్లో ఉన్నారు. ఎందుకంటే వీళ్ళ ముగ్గురికి చాలా టఫ్ ఫైట్ వచ్చింది. ఆ క్రమంలో సోనియా గౌతమ్ బీభత్సంగా ప్రమోట్ చేసింది. ఎంతలా ప్రమోట్ చేసిందంటే అసలు నిఖిల్ విన్నర్ చేయడానికి స్టార్ మా వాళ్ళు కష్టపడుతున్నారు, బిగ్ బాస్ వాళ్ళు కష్టపడుతున్నారు. కానీ రియల్ ఓటింగ్గా జరిగి రియల్గా విన్నర్ ఎవరైనా ఉన్నారంటే అది గౌతమే అని చెప్పేసి చాలా పీక్స్లో ప్రమోట్ చేసింది అనమాట. కానీ కట్ చేస్తే సోనియా మ్యారేజ్కి కానీ రిసెప్షన్కి కానీ అస్సలు గౌతమ్ రాలేదు. అలా అయితే ఇక మరొక వైపు ఆ, మిగతా కంటెస్టెంట్స్ చాలా మంది వచ్చారు. పృథ్వీ వచ్చాడు, ప్రేరణ వచ్చింది, అందరూ వచ్చారు. కానీ గౌతమ్ మాత్రం రాలేదు. దీనికి గల కారణం ఏంటనేది తెలియదు కానీ నిఖిల్ని సపోర్ట్ చేయాల్సిన తను సపోర్ట్ చేయకపోతే చేయకపోయింది, కాకపోతే కొంచెం విమర్శించడంతో నిఖిల్ ఫీల్ అయ్యాడు. ఎందుకనంటే తన మనిషి బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు రెడ్ ఎగ్ దగ్గర నుంచి సోనియాకే ఇవ్వడం జరిగింది. ఎన్నో సందర్భాల్లో సోనియాని సపోర్ట్ చేయడం వల్ల నిఖిల్ నెగిటివిటీని కూడా ఎదుర్కొన్నాడు. అలాంటి సోనియా బయటకు వచ్చాక నిఖిల్నే నెగిటివ్ చేయడం కరెక్ట్ కాదేమో అనిపించి మాస్కింగ్ అని చెప్పడం కూడా కరెక్ట్ కాదనిపించింది. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.